Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న యాభై ఆరు సైజులో ఉన్న ఒంగోలు మైల గిత్త అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి వీరబాబుకు చెందిన ఈ యొక్క నాలుగు పళ్ళలో ఉన్న ఒంగోలు మైల కూడా అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది ఆవుల మీద అయితే క్రాసింగ్ చేస్తుందంట. ఎవరికైనా కావాలనుకుంటే రేటు వివరాలు, దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే స్క్రీన్ మీద రెండు నెంబర్లు పెట్టినరు. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రేటు వివరాలు దానికి సంబంధించి అన్నీ వారిని అడిగి తెలుసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.